Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే నా సెకండ్ బిజినెస్ వచ్చేటప్పటికి రీఓపెన్ చేయడం అయితే జరిగింది. ఆ రీఓపెన్ వీడియో మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి రబ్బానీ ఫ్లవర్ డెకరేషన్. ఇది నా సెకండ్ బిజినెస్ ఫ్రెండ్స్. దీన్ని నేను 2012లో అయితే నేను స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా 12 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కొత్తగా షాపు మార్చి మరియు కొత్త స్టాకుతో కొత్తగా మళ్ళీ రీఓపెన్ అయితే చేయడం జరిగింది. అట్లాగే మన దగ్గర వచ్చిన సరికొత్త స్టాక్ని చూసొద్దాం. ఇది వచ్చేటప్పటికి జంబో కూలరు. ఇక్కడ మనకు కనబడుతున్న జంబో ఫ్యాన్స్, ఆల్టరేషన్ అటు ఇటు మూవ్ అయ్యే ఫ్యాన్స్ ఇవి, హెవీ ఫ్యాన్స్. ఇక్కడ మనకు చిన్నగా వైట్గా కనబడుతున్నాయి, అవి అయితే మనకు ఓల్డ్ మోడల్ ఫ్యాన్స్ అయ్యి ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా అయితే ఈ జంబో ఫ్యాన్స్ అయితే మనకు ఎక్కువగా రన్ అవుతున్నాయి. అట్లాగే ఇటు పక్కన చూసుకున్నట్లయితే ఇవి వచ్చేటప్పటికి విఐపి చైర్స్ అంటారు వీటిని, స్టీల్ చైర్స్ ఇవి. ఇవి స్టేజీ ఎదురుగా మనకు కాస్త క్లాస్గా ఉండటానికి ఎక్కువగా ఈ వెడ్డింగ్ హాల్స్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అట్లాగే ఇక్కడ ఇటు పక్కన చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి వైట్ సోఫా సెట్. ఇది హెవీ సోఫా సెట్. ఇది చాలా లుక్ బాగుంటుంది. కాకపోతే స్టేజీలో మనకు కాస్త పెద్ద స్టేజీలోకి అయితే ఈ సోఫా సెట్ అయితే కరెక్ట్గా సూట్ అవుతుంది. ఇంకా ఇటు మనం చూసుకున్నట్లయితే ఇవి పక్కన ఉన్నాయి స్టీల్ సోఫాలు ఫ్రెండ్స్. ఇవి విఐపి సోఫాస్ అంటారు. వీటిలో ముగ్గురు కూర్చునే సోఫాలు ఇవి. అంటే ఆ స్టేజీ ఎదురుగా మనకు ఎక్కువగా ఈ సోఫాలను అయితే ప్రిఫర్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కొత్త స్టాక్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నాయి మొత్తం మనకు ఇప్పుడు కనబడుతున్నాయి మొత్తం కొత్త స్టాకు. ఇవి కూడా మనకు వుడ్ సోఫాలు ఫ్రెండ్స్. ఇవి మనకు అంటే ఇప్పుడు ఎక్కువగా రన్ అయ్యే సోఫాలు అయితే మనము డిజైన్ చేసుకొని చేయించుకోవడం అయితే జరిగింది. ఇది వచ్చేటప్పటికి మనకు కాస్త కాఫీ షేడ్లో, గోల్డ్ షేడ్లో అయితే ఈ సోఫా అయితే మనకు కనబడతా ఉంది. అట్లాగే మనకు చాలా రకాల మోడల్స్ అయితే మనకు కనబడతా ఉన్నాయి. లేటెస్ట్ న్యూ డిజైన్స్ అయితే మనకు ఇక్కడ చూడవచ్చు మీరు. ఇక్కడ పింక్ అయితే స్పెషల్ అట్రాక్షన్గా కనబడతా ఉంది ఫ్రెండ్స్. ఇది హంస మోడల్ చైర్ అంటారు. ఇది వచ్చేటప్పటికి మెటల్ సోఫా. ఇది చాలా మనకు అందంగాను చాలా నీట్గా ఎక్కువగా అట్రాక్టివ్గా అయితే ఈ సోఫా మనకు కనబడతా ఉంది. అట్లాగే ఇటు పక్కన మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి పైన వుడ్ సోఫా ఫ్రెండ్స్. ఇది ఎక్కువగా ఫంక్షన్ హాల్లో కానీ పెద్ద పెద్ద ఈవెంట్స్లో కానీ ఈ చైర్ అయితే మనకు మీరు చాలా చోట్ల ఫంక్షన్లో అయితే ఈ చైర్ అయితే మీకు కనబడడం జరుగుతుంది. ఎందుకంటే ఇది వచ్చేటప్పటికి లేటెస్ట్ మోడల్, ఇది ఎక్కువగా రన్ అయ్యే మోడల్. దీన్ని కూడా మనము కావాలని చెప్పి ఈ సోఫా సెట్ని అయితే డిజైన్ చేసి మనం చేయించుకోవడం అయితే జరిగింది. అట్లాగే మనము ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి హెవీ సోఫా సెట్. ఇది అంటే కాస్త మనకు ఎక్కువగా బ్యాక్ సైడ్ హెవీ డిజైన్ కావాలనుకుంటే మాత్రం ఈ సోఫా సెట్ని అయితే మనము ఫంక్షన్ హాల్స్లో వేసుకోవచ్చు. కింద మనం మ్యాట్ చూసుకున్నట్లయితే చాలా డిజైనింగ్గా ఉంది ఫ్రెండ్స్. నాకైతే మ్యాట్ అయితే చాలా నచ్చింది. ఈ మ్యాట్ అయితే నేను స్పెషల్గా ఈ మ్యాట్ అయితే నేను తెప్పించుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మనకు సోఫాలు కనబడుతున్నాయి ఫ్రెండ్. ఇవి కూడా చాలా యూనిక్ మోడల్. ఇవి కూడా కావాలని చెప్పి మనం చేయించుకున్న మోడల్స్ ఇవి. అట్లాగే మనం ఇటు పక్కన చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు కూలర్స్ అయితే కనబడతా ఉన్నాయి. మినీ కూలర్స్ అయితే మనకి ఇక్కడ కనబడటం జరుగుతుంది. ఇవి వచ్చేటప్పటికి అంటే స్టేజీల మీద కానీ, అట్లాగే ఇప్పుడు మన ఇళ్లల్లో ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు రూమ్స్లో పెట్టుకోవడానికి ఈ కూలర్లు అనేవి వాడతారు ఎక్కువగా. అట్లా ఇక్కడ మరి చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి స్మోక్ అంటే ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నడిచి వస్తున్నప్పుడు స్మోక్ అనేది క్రియేట్ చేయడం కోసం, తర్వాత క్రాకర్స్, ఈ సెట్టింగ్ మొత్తం ఇక్కడ అయితే మనము కొత్తగా మా ఊళ్ళో నేనైతే ప్రారంభించడం అయితే జరిగింది ఈ మిషన్స్. అట్లాగే ఈ మిషన్ వచ్చేటప్పటికి మనకు స్టేజ్ మీద వెడ్డింగ్ టైంలో మనకు ఫ్లవర్స్ కానీ, అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీద ఫ్లవర్స్ చల్లే మిషన్ ఇది. ఆల్ వెరైటీస్ మిషన్ అయితే నేను స్మోక్ మిషన్స్ అయితే కొత్తగా అయితే మనం ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ మనకు షాపులో అంటే ఈ గోడౌన్లో సరిపోయే అంతవరకు అయితే స్టాక్ అయితే మనం ఇక్కడ పెట్టడం జరిగింది. కదమ స్టాక్ మొత్తం వేరే గోడౌన్లో అయితే షిఫ్ట్ చేయడం జరిగింది. అంటే వస్తువులు మనము తీసుకోవడానికి పెట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా కన్వీనియంట్గా అయితే మనము ఇక్కడ సర్దుకోవడం అయితే జరిగింది. అలాగే మనకు కొన్ని ఫైబర్ ఐటమ్స్, పిల్లర్లు అని చెప్పి, గేట్లు అని చెప్పి, కొత్త కొత్త మోడల్స్, కుండీలు అని చెప్పి మొత్తం నేను వేరే గోడౌన్లో అయితే నేను షిఫ్ట్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to all.